అందరికి నమస్తే. ఇప్పుడు నేను నేషనల్ అంబేద్కర్ సేన మరియు మరియు Congress party ex convener S C department Thungapindi Rajesh Kumar దగ్గరున్న అతని మాటలలో మనం ఇప్పుడు విందాం.
Department
ఏం చెప్తాడు ఏంది అనేది అతని మాటలలోనే విందాం మనం.
Vivek Venkataswamy గురించి.
ఓకేనా? నమస్తే.
నమస్కారం. ఈరోజు పత్రికా ముఖంగా తెలియజేయాల్సింది ఏమనగా, ముందుగా గడ్డం వంశీ కృష్ణ గారికి ఎంపీ టికెట్ ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జికి, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వంశీ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి నిన్న ఏదైతే కొప్పుల ఈశ్వర్ గారు, మాజీ మంత్రి గారు, మరి వివేక్ వెంకటస్వామి గురించి ఒక అవగాహన లేని చదువుకున్నటువంటి వ్యక్తి మాట్లాడే విధంగా మాట్లాడడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. అంత అనుభవం గల వ్యక్తి రాజకీయంగా ఎదుగుదల కోసం ఇంత దిగజారి మాట్లాడడం మా అందరికీ కూడా బాధాకరం. వివేక్ వెంకటస్వామి గారు ఏం చేశారని అడిగారు నిన్న. మరి వారు తెలంగాణ ఉద్యమంలో జైలు పాలైనారు. వారి బిడ్డ పెళ్లి రోజు కూడా వారు జైలులోనే ఉన్నారు. వారు ఉద్యమంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారితో కూడా ఫైట్ చేసిన వ్యక్తి. ఎక్కడ కూడా ఎలాంటి చిల్లర వాటికి ఆశపడకుండా నీతిగా, నిజాయితీగా, ఎలాంటి అవినీతి మచ్చలేని కుటుంబం వివేక్ వెంకటస్వామి గారి కుటుంబం. మరి వారి నాన్నగారు బీఆర్ టీఆర్ఎస్ పార్టీ ఏదైతే చెప్పుకుంటున్నారో తెలంగాణ ఉద్యమం చేసినామని, ఆ టీఆర్ఎస్ పార్టీకి అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో ఆరు స్థానాల కంటే ఎక్కువ ఇవ్వము, పొత్తు ఉంటే ఉండండి లేకపోతే వెళ్ళండి అని గాంధీ భవన్ నుండి పంపించిన సందర్భంలో కాకా వెంకటస్వామి గారికి మొరపెట్టుకోగా వారు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్తో మాట్లాడి నలభై రెండు అసెంబ్లీ స్థానాలు టీఆర్ఎస్ పార్టీకి ఇప్పించడం జరిగింది. అందులో భాగంగానే ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మంత్రి పదవులు అధిరోహించారు. ఆ రోజే కాకా గారు ప్రత్యేకంగా తెలంగాణ పాలన ఆరంభం అవడానికి పునాదులు వేసినటువంటి గొప్ప మహనీయుడు. అలాంటి ఒక గొప్ప వ్యక్తిని పట్టుకొని ఇవాళ రాజకీయ అవసరాల నిమిత్తం అగ్రవర్ణాల్లో చేతుల్లో కీలుబొమ్మలుగా మారిన కొప్పుల ఈశ్వర్ గారు, మరి బాల్కా సుమన్ గారు, మరి మీరు మొన్నటిదాకా మీదే గవర్నమెంట్ ఉంది కదా, మరి మీరు ఎంతమంది దళితులకు పనిచేసిర్రు, ఎంతమంది దళితులకు సేవ చేసిర్రు, ఎంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఆదరించారు, మరి చెప్తే బాగుంటుంది. ఈరోజు వివేక్ వెంకటస్వామి గారిని విమర్శించే నైతిక హక్కు, ఆ స్థాయి మీది కాదు. ఎందుకంటే వివేక్ వెంకటస్వామి గారు ఎంపీగా గెలిచిన మొదటిసారే తెలంగాణ ఉద్యమం ఒకవైపు, పెద్దపల్లి నియోజకవర్గ ప్రాంతం అభివృద్ధి ఇంకొక వైపు, రెండింటి విషయంపై ఆయన చిత్తశుద్ధితోని త్రికరణ శుద్ధితోని ఫైటింగ్ చేసి పార్లమెంట్లో ఫైట్ చేసి మూతపడ్డ ఎరువుల కంపెనీని తెరిపించి ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి గొప్ప ఆదర్శపరమైనటువంటి నాయకుడు. అలాంటి నాయకుని పట్టుకొని మీకు రాజకీయ భిక్ష పెట్టి మీ పార్టీకి తెలంగాణ ఉద్యమంలో అన్ని రకాలుగా త్యాగం చేసిన కుటుంబం ఏదైనా ఉన్నదంటే అది కాకా వెంకటస్వామి గారి కుటుంబమే. కాకా వెంకటస్వామి, వివేక్ వెంకటస్వామికి సంబంధించినటువంటి సేవలు తెలంగాణ ప్రజల హృదయాల నుండి ఎవరు కూడా చెరపలేరు, చెరపలేరు. అది గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజులలో పెద్దపల్లి నియోజకవర్గం నుండి గడ్డం వంశీకృష్ణ గారిని అత్యధిక మేరతోని పెద్దపల్లి ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా అధిరోహించి మీలాంటి నమ్మక ద్రోహులకు ఏదైతే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో వివేక్ వెంకటస్వామి గారికి నమ్మించి మోసం చేసినారో ఎంపీ టికెట్ ఇవ్వకుండా ఆ మోసంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి తిరిగి గుణపాఠం చెప్పే సమయం ఆసన్నమైంది. లాస్ట్ టైం జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో అందులో పాత్రధారుడైనటువంటి బాల్కా సుమన్ గారికి చెన్నూరు నియోజకవర్గ ప్రజలందరూ వారి ఓటుతో ఆ మోసగాళ్లకు, నయవంచకులకు బుద్ధి చెప్పారు. అదే బుద్ధి ఆ రోజు మోసం చేసేట్లో క్రియాశీలకంగా పోషించినటువంటి కొప్పుల ఈశ్వర్ గారు మీకు కూడా పెద్దపల్లి నియోజకవర్గ ప్రజల చేతిలో మోసానికి తగిన గుణపాఠం చెల్లించుకోక తప్పదు, చెల్లించి తీరుతారు. పెద్దపల్లి ప్రజ నియోజకవర్గ ప్రజల హృదయాలలో వెంకటస్వామి ఫ్యామిలీ గూడు కట్టుకున్నారు. వారి హృదయాలలో వెంకటస్వామి గారి కుటుంబం అంటే ఒక మూడు తరాలకు సంబంధించినటువంటి జనరేషన్తో సంబంధమైనటువంటి వ్యక్తులు. ప్రతి ఇంట్లో వాళ్ళు ఒక ఆప్యాయతునిగా, ఒక ఫ్యామిలీ ఫ్రెండ్గా, ఒక స్నేహితునిగా అన్ని రకాలటువంటి సంబంధాలు కలిగి ఉన్నటువంటి గొప్ప కుటుంబం వారిది.
వెంకటస్వామి గారి కుటుంబము, వారు స్థానికులే. వారు అత్యధిక మేడతోని వాళ్ళ మనవడు వెంకటస్వామి గారి మనవడు వెంకటస్వామి గారి ఆశయాలు నెరవేర్చుటకై పెద్దపల్లి నియోజకవర్గ అభివృద్ధికి కంకణం కట్టుకున్నటువంటి వారి కుటుంబము, వారి కుటుంబం తరఫున పోటీ చేస్తున్నటువంటి యువ నాయకుడు గడ్డం వంశీకృష్ణ గారిని అత్యధిక మె- మెజార్టీతో గెలిపించవలసిందిగా పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటున్నాను. జై వివేక్ వెంకటస్వామి, జై వివేక్ వెంకటస్వామి, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.